ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం పాలన సాగించడం జరుగుతున్నదని jasenaparty Karapa మండలం అధ్యక్షులు బండారు మురళి పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు పంతం నానాజీ ఆదేశాల మేరకు మంగళవారం యండమూరు సర్పంచ్ మారెల శివ, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు గంజా దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో యండమూరు నుంచి జీ భావరం వరకు రోడ్డు పూర్తిగా పాడైపోయిన పరిస్థితి. ఎన్నికల ప్రచారానికి పంతం నానాజీ వచ్చినప్పుడు గ్రామస్తులు మొరపెట్టుకోవడం జరిగింది. మంగళవారం jasenaparty Karapa మండల అధ్యక్షులు బండారు మురళి, jasenaparty మండల నాయకులు భోగిరెడ్డి కొండాబాబు పాల్గొని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి గంగాధర్, యాళ్ల వీర వెంకట సత్యనారాయణ, యండమూరు jasenaparty senior నాయకులు సర్వశుద్ధి లోవరాజు, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు మేడిశెట్టి పాండురంగ, టీడీపీ సీనియర్ నాయకులు సర్వశుద్ధి ఏడుకొండలు, జి భావరం jasenaparty గ్రామ కమిటీ అధ్యక్షులు ఎడ్ల రామకృష్ణ, పెద్దపూరు పాడు ఎంపీటీసీ పబ్బినేడి పద్మావతి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారికి మా కరప మండలం యండమూరు జీబావరం గ్రామస్తుల తరపున ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ఎలక్షన్లో ఎమ్మెల్యే గారు అనేక సార్లు పర్యటిస్తూ ఈ జీబావరం యండమూరు రోడ్లు గ్రామస్తులందరూ కూడా, మా నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారిని అదే పదే పదే పది సార్లు అడుగుతూ జరిగింది. ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, మీ రోడ్ని మేము పూర్తి చేస్తాం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు సుమారు యండమూరు సత్రం కాడి నుంచి జీబావరం గ్రామం వరకు కూడా మూడున్నర కిలోమీటర్లు రెండు కోట్లు రూపాయలతో ఈ తారు రోడ్డు వేయడం జరుగుతుంది. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మీ కరప మండలంలో ఉన్న నాయకులందరూ కూడా ఈ ఈ యండమూరు సత్రం దగ్గరికి వచ్చి మేము కొబ్బరికాయ కొట్టి ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గారు మాతో చేయించినందుకు మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు మాతో ఎమ్మెల్యే గారు చేయించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ కూడా మనకి వచ్చి అనేక అభివృద్ధి పనులు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, ఎమ్మెల్యే గారిని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోదీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై కూటమి.
నీళ్ళు పంతం నానాజీ గారికి మేము యండమూరు గ్రామస్తులు, బావారం వాళ్ళు కూడా ఎంతో రుణపడి ఉంటామండి. ఎలక్షన్లో సార్ మాకు రోడ్డు వేసి పెట్టండి అంటే అదే ప్రకారంగా మాకు ఇవాళ మూడు కిలోమీటర్లు రెండు కోట్ల రూపాయలతోటి రోడ్డు ప్రారంభించమని జ చెప్పారండి. చెప్తే నేను మా మన కరప మండలం నాయకులందరికీ కూడా నిన్న నుంచి కూడా ఇన్ఫార్మ్ చేశాను.
ఆయన అయితే రేపు ముహూర్తం అండి పదింపావుకి అని ఆయన చెప్పారు కాంట్రాక్టర్ గారు. చెప్తే అందరం కూడా మాకు ఎంతో సంతోషంగా అందరం కా కావాలని నెగ్గించుకున్నందుకు మాకు ఏదైనా సరే అడిగి తింటే చాలండి, మాకు ఆ రుణం తీరుతున్నాడైనా మాకు అంతకంటే ఏం అక్కర్లేదు. మా ఊళ్ళోకి ఇప్పుడు రాలేదని మన కొంతమంది క్వశ్చన్లు వేస్తున్నారు సార్. వరాలు ఇచ్చి దేవుడు అండి మా నానాజీ గారు. ఎన్నో పనులు ఆయన అడిగి నేను దెబ్బలు అడిగా మా మా జడ్పీటీసీ గారు కొండబాబు గారితో, మురళీ గారితో నాకు ఏదైనా సమస్య వస్తే వీళ్ళందరికీ చెప్తాను సార్, ఇది చేసి పెట్టండి అంటాను. అందుకే ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోతే నాకు ఈ పార్టీలో ఉన్న నుంచి గౌరవం బాగా ఎండమూరులో బాగా అభివృద్ధి పనులు చేస్తాడు సర్పంచ్ అన్న కాడికి నాకు ఆ భాగ్యం దక్కిందండి. ఎమ్మెల్యే గారి దయ వల్ల ఆ గౌరవం దక్కినందుకు నాకు నాకు చాలు సార్, అంతకంటే ఏం అక్కర్లేదు. ఎమ్మెల్యే గారు ఎప్పుడు సంతోషంగా ఉంటే మాకు చాలా పనులు చేసి పెడతారని మాకు ఆదరించడం. ఇవాళ అంతకే కూటమి నాయకులు, టీడీపీ నాయకులు అందరూ కలిసి అందరూ అన్నదమ్ముళ్ళలాగా ఈ రోడ్డు కోసం ఎంతోమంది మాకు కామెంట్లు పెడుతుంటే ఈ రోజు అందరూ కావాలని మా నాయకుని పిలిపించుకుని ఇవాళ కొబ్బరికాయలు కొట్టడం జరిగిందండి. ఈ రోడ్డు కూడా ఒక నెలల్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. నా నా కాన్సెంట్ ఏంటంటే వర్క్ ఇస్తే నెల నెల పదిహేను రోజుల్లో చక్కబెడేస్తాను నేను. కొబ్బరికాయ కూడా వేసే దాన్ని సాలు కూడా వేసేలాగా అన్న పని ఇప్పుడు చేయలేదు నేను. మా నానాజీ గారి దయ వల్ల ఏ పని అట్టుకున్నా దూసుకుంటా పోతుంది.